ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తూర్పు మధ్య బంగాళాఖాతంలో దాని పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడిందని పేర్కొంది. ఈ అల్పపీడనం గురువారం ఉదయం నాటికి పశ్చిమ మధ్య దాన్ని ఆనుకొని ఉన్న వాయువు బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని తెలిపింది. దీని ప్రభావంతో శుక్రవారం నాటికి దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఈ ప్రభావంతో రానున్న మూడు నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. అలాగే శనివారం వరకు మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లవద్దని సూచించింది. ఈ ప్రభావంతో బుధ గురువారాల్లో కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వెల్లడించింది. చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే తీరం వెంబడి గంటకి నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని కూడా తెలిపింది. అక్టోబర్ మూడు నాలుగు తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ క్రమంలో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రజలకు కీలక సూచన చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది రేపటికి పశ్చిమ మధ్య వాయువు బంగాళాఖాతంలో వాయుగుండంగా రూపాంతరం చెందుతుందని తెలిపింది. ఎల్లుండి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో తీరం దాటే అవకాశం ఉందని పేర్కొంది. ఈ ప్రభావంతో రానున్న ఒకటి రెండు రోజుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తీరం వెంబడి నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని హెచ్చరించింది. శనివారం వరకు మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లవద్దని సూచించింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కోరింది.